అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. భారతదేశంలో parliament లో ఏం జరుగుతుంది? అంబేద్కర్ వారసులు అందరూ రెడీగా వస్తున్నారు. మనం చేయాల్సిందంతా ఏంటంటే ఓట్ని మడిచి అంబేద్కర్ వారసులందరికీ వేస్తే వాళ్ళు అంబేద్కర్ వారసత్వాన్ని భారతదేశానికి తరతరాలుగా అందించి మనల్ని హ్యాపీగా చేస్తారు. ఇది మనం చేయాల్సిన పని. అసలు ఏం జరిగింది అన్నది ఒకసారి మాట్లాడుకుందాం. అమిత్ షా గారు parliament లో తను ఇచ్చిన స్పీచ్లో అంబేద్కర్ గారిని అవమానించారు అని వాళ్ళ ఆరోపణ. ఆయన ఏమన్నారు, ఏం చేశారు అన్నది నేను అసలు డిస్కషన్ చేయను. ఎందుకంటే సాధారణంగా రాజకీయ పార్టీలు వాళ్ళు ఏం వినాలనుకుంటున్నారో దాన్ని అలా అన్వయించుకుంటారు, అంతే తప్పే చెప్పిన మనిషి అలా చెప్పడం అన్నది జరగనే జరగదు. మీకు సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తాను. చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగా అని అన్నారని గతంలో రాజశేఖర రెడ్డి గారు విపరీతమైన ప్రచారం చేసి రైతు బంధువుగా చాలా పెద్ద పేరు సంపాదించారు. కానీ ఆయన ఎప్పుడు అనలేదు, అనరు కూడా. అలాగే అమిత్ షా గారు కూడా అంబేద్కర్ గారిని ఒకవేళ బూతులు తిట్టాలనుకున్నా తిట్టలేరు. ఎందుకంటే నేను ఈ వీడియోలో చాలామంది రాజకీయ నాయకులను అమ్మ ఆలి అని తిడదాం అనుకుంటాను, కానీ తిట్టలేను. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ కేసు పెట్టి నన్ను బొక్కలేస్తారని భయం. అలాగే వీళ్ళకి కూడా ఓట్లు కావాలి. ఆ ఓట్లు వల్ల ఖచ్చితంగా ఒకవేళ నిజంగా తిట్టాలనుకున్నా లేదా నిజం చెప్పాలనుకున్నా చెప్పలేని పరిస్థితి ఉంటుంది. అందుకని చెప్పి ఇప్పుడు అర్జెంటుగా ఎవరో దేన్నో క్రిటిసైజ్ చేశారు, అమిత్ షా గారు తప్పుగా మాట్లాడారనేది మొదటగా కంప్లీట్గా అవాస్తవం, అందులో ఎలాంటి నిజం లేదు. కానీ ఖచ్చితంగా అపోజిషన్ అన్నాక అసలే రాహుల్ గాంధీ గారి పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది కాబట్టి వీళ్ళందరూ గొడవ చేశారు. బాగానే ఉంది. parliament బయట అంబేద్కర్ గారిని అవమానించారు, కావాల్సింది మైలేజ్ సంపాదించాలనుకున్నారు. మరి మైలేజ్ సంపాదించాలనుకున్నప్పుడు బీజేపీ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు కూడా వాళ్ళ వంతు వాళ్ళు ప్రతిఘటిస్తారు. అందరికీ అంబేద్కర్ గారు కావాలి కాబట్టి వాళ్ళు కూడా ఖచ్చితంగా ప్రతిఘటించడానికి ట్రై చేశారు. అప్పుడేమైంది, ఆ ప్రతిఘటనలో ఎవరి బలం ఎంత అని టగ్ ఆఫ్ వార్లో చూసుకున్నారు. రాహుల్ గాంధీ గారు కొంచెం కుంఫు కరాటే ఎంతైనా ఆయన యాభై ఏళ్ళ యువకుడు కాబట్టి ముసలివాళ్ళని కాస్త గట్టిగా తోసి ఉంటాడు. దాంతో ఏమైంది, ముసలివాళ్ళు పాపం కింద పడి అక్కడక్కడ దెబ్బలు తగిలించుకున్నారు. దెబ్బలు తగిలించుకున్న తర్వాత ఇంకా రాజకీయ రంగు స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయి మా వాళ్ళని చూసారంటే మల్లికార్జున ఖర్గే గారికి ఎన్ని ముడుకులు నొప్పులు ఉన్నాయి, ఆయన ముడుకులు మొదటి నుంచి నొప్పిగా ఉంటాయి, ఇంకొన్ని రోజులు అయితే ముడుకులు పనిచేస్తలేదు కూడా తెలియదు. సో మొత్తం మీద ఏంటంటే రక్తి బాగా రక్తి కట్టించారు. పుష్పలో అల్లు అర్జున్ ఏం యాక్టింగ్ చేశాడు, కుమ్మారు. ఒక పక్క బీజేపీ వాళ్ళు, ఒక పక్క కాంగ్రెస్ వాళ్ళు, మొత్తం ఎవరు కావాలంటే వాళ్ళు. ఇంకా కొత్తగా మహిళలు కూడా వచ్చారు, ఆయన మీద పడుతూ తప్పుగా మాట్లాడారు, ఇలా రకరకాలుగా.
కట్ చేస్తే టీవీలో మిగిలిన వాళ్ళందరూ కూడా వచ్చారు మీడియా ముందు. అరవింద్ కేజ్రీవాల్ గారు ఒక లెటర్ రాశారు నారా చంద్రబాబు నాయుడు గారికి, నితీష్ కుమార్ గారికి. మీరు ఎలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారో చూసారా, అంబేద్కర్ ని గౌరవించని వాళ్ళకి మీరు అర్జెంటుగా మీ సపోర్ట్ని విత్డ్రా చేసుకుంటే మనం మళ్ళీ ఎలక్షన్ చేసుకుందాం అని. ఆ వెంటనే కొత్తగా విజయ్ తలపతి ఏ ఆయన వచ్చారు. ఆయన చెప్పారు, నేను ముందు నుంచి చెప్తున్నాను అంబేద్కర్ గురించి, అంబేద్కర్ అంటే చిన్న చూపు చూసి ఇలాంటి వాళ్ళు. కమల్ హాసన్ హే వచ్చాడు. ఆయన వచ్చి మళ్ళీ చూసారా నేను ఏం చెప్పాను మన అని మొదలుపెట్టారు. వీళ్ళందరూ అంబేద్కర్ వారసులు. ఒరిజినల్గా అంబేద్కర్ గారి గురించి సాయి దీపక్ నాకు నచ్చిన ఒక వ్యక్తి, ఒక గొప్ప వ్యక్తి, సుప్రీంకోర్టు లాయర్ సాయి దీపక్ గారు క్లియర్గా తన పుస్తకంలో కానీ ఆ వీడియోలో కానీ ఆయన చెప్పేది ఏంటంటే, భారత రాజ్యాంగాన్ని బెంగాల్ నరసింహరావు గారు మాత్రం రాశారు. ఆయన బర్మా రంగూన్లో ఆంగ్ సాన్ సూకీ గారితో బర్మా మయన్మార్ అప్పుడు రాజ్యాంగాన్ని కూడా ఆయన రాయడం జరిగింది. భారతదేశ రాజ్యాంగాన్ని ఇనీషియల్ డ్రాఫ్ట్ రచించినది బెంగాల్ నరసింహారావు గారు. అంటే రాజ్యాంగ ఆర్కిటెక్ట్, నిర్మాణకర్త బెంగాల్ నరసింహారావు గారు. ఆ తర్వాత దాన్ని ప్రతి, ఇప్పుడు మనము ఒక పుస్తకం రాస్తాం కదా, ఆ ప్రతిని డ్రాఫ్ట్ చేసిన దాన్ని ఒక కమిటీ వేసి ఒక పదకొండు మందితో, ఆ కమిటీలో వాళ్ళు దాన్ని ఆ డ్రాఫ్ట్ ప్రతిని స్క్రూటినీ చేశారు, అంటే రిఫైన్ చేశారు. ఇంకాస్త బాగా ఎక్కడెక్కడ తప్పులు ఉన్నాయో, ఈజ్ ఉన్నదర్ వజ్, are ఉన్నదర్ వర్, అలా ఇంగ్లీష్లో అన్ని జాగ్రత్తగా పెట్టి దానికి మెరుగులు దిద్దారు. ఆ committee chairman doctor B R Ambedkar గారు. సో రాజ్యాంగాన్ని నిర్మించింది బెంగాల్ నరసింహరావు గారు, రూపకర్త ఆయన. ఇది అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలోనో యాభైలోనో క్లియర్గా చెప్పడం కూడా జరిగింది. ఇది యాక్చువల్గా రచించింది ఆయన, కాకపోతే ఆయన కొంచెం పొలిటికల్గా చెప్పారు ఏంటంటే ఈ క్రెడిట్ నాతో పాటు ఆయనకి కూడా, అంటే ఈయనకి కావాలి ఆయనకి కావాలి అన్నట్టు. ఆ తర్వాత చాలామందికి వే వేరియస్ కమిటీస్ వేసి ఆ పార్టీలందరి అభిప్రాయాలను అవన్నీ తీసుకొని అవన్నీ సేకరించి అందులో పొందుపరిచి భారత రాజ్యాంగం చేశారు. ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులకి ఇవన్నీ తెలుసు తెలీదు అంటే ముప్పై మందికి నిజంగా తెలియదు, పావు మందికి తెలిసిన వాళ్ళు మాట్లాడరు. ఎందుకంటే అంబేద్కర్ గారు దళితుడు కాబట్టి దళితుడిని వెనకేసుకుని రావడానికి రేపొద్దున్న రాజకీయాల్లో కుల మత రాజకీయాలు ఈజీగా చేయడానికి పనికొస్తుంది కాబట్టి. అందుకనే ఇప్పుడు br ambedkar గారికి ఏదో అన్యాయం జరిగినట్టుగా చాలామంది ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే కులం బేస్డ్ మతం బేస్డ్ గురించే ఆలోచించే కొన్ని పార్టీలు, కొంతమంది వ్యక్తులు భారతదేశంలో ఎలాగైనా వాళ్ళ అధికారం కోసం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు.
దానికోసం చేసిన ప్రయత్నం ఇప్పుడు మీరు చూసిన గలాట, ఈ గొడవ, ఇవన్నీ. నిజానికి రాజ్యాంగం ఎవరు రాశారో అందరూ తెలుసుకుంటే అట్లీస్ట్ మనుషులైనా కాస్త, ఒకవేళ మీరు ఆ క్యాస్ట్ కాకుండా మామూలు మనిషిగా ఆలోచిస్తే ఖచ్చితంగా మీకు తెలియాల్సిన విషయం ఇది. దయచేసి ఇది అందరూ తెలుసుకోండి. ఇలాంటి కులమత రాజకీయాలకి పెద్దగా ఎవరు అంతగా పట్టించుకోకుండా ఉండాలని నా కోరిక. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.